నమస్తే, welcome to hmtv digital. ప్రపంచంలోని అనేక ప్రాంతాల ప్రజలు వివిధ సాంప్రదాయాలను అనుసరిస్తారు. కానీ ఇండోనేషియాలో ఉన్న దక్షిణ సులివేలోని టానాటోర్జే తెగ ప్రజలు ఒక వింత సాంప్రదాయాన్ని అనుసరిస్తారు. ప్రపంచంలో ఎక్కడా కనివిని ఎరుగని అరుదైన ఆచారాన్ని ఇండోనేషియాలోని టోర్జా తెగవారు పాటిస్తారు. ఇండోనేషియాలోని దక్షిణ సులవేసిలో ఎత్తైన ప్రాంతం టోనాటోర్జా తెగ. ఇక్కడ ప్రజలు అనుసరిస్తున్న వింత సాంప్రదాయాల గురించి వింటే మీరు ఆశ్చర్యపోతారు, అంతేకాదు షాక్ గురవుతారు. ఈ తెగవారు చనిపోయిన తర్వాత తమ ప్రియమైన వారిని చాలా విచిత్రంగా గుర్తు చేసుకుంటారు. వారు తమ ప్రియమైన వారు చనిపోతే పాతి పెట్టారు లేదా కాల్చడం కూడా చేయరు. మరేం చేస్తారంటే, మీడియా కథనాల ప్రకారం టానాటోర్జా తెగ ప్రజలు విచిత్రమైన ఆచారం ఏంటంటే, తమ బంధువులు లేదా సొంత కుటుంబ సభ్యులు మరణిస్తే ఆ మృతదేహాన్ని పూడ్చిపెట్టడం కానీ కాల్చడం కానీ చేయకుండా సగం కాల్చిన మృతదేహాలను ఇంటికి తీసుకుని వెళతారు. ఆ మృతదేహాలను సగం వరకు కాల్చిన తర్వాత ఆ వ్యక్తులు దానిపై పంది కొవ్వును రాసి ఆ శవాలను మమ్మీలుగా చేసి ప్రత్యక్ష నిర్మాణంలో ఉంచుతారు. ఆ నిర్మాణంలోని కొందరు మాత్రమే వెళుతుంటారు. ఇలా భద్రపరిచిన మృతదేహాలకు ఏటా వేడుక నిర్వహిస్తారు. ఇక మృతదేహాలను అక్కడ నిర్మాణాల బయటకు తీసి అలంకరించి పండుగ జరుపుకుంటారు. మానేనగా పిలిచే ఈ వింత ఆచారాన్ని టోర్జా తెగవారు కుటుంబ సభ్యులందరితో కలిసి జరుపుకుంటారు. ఇందులో భాగంగా ఏటా ఆగస్టు నెల చివరిలో జరిపే ఈ ఉత్సవంలో టోర్జా తెగవారు మృతదేహాలకు కొత్త దుస్తులు తొడిగి వారికి ఉన్న అలవాట్ల ప్రకారం వారిని అందిస్తారు. అవసరమైతే సిగరెట్ లాంటివి కూడా అందిస్తారు. వారితో ఫోటోలు దిగుతుంటారు. వారిని అలా అలంకరించడం మాత్రమే కాదు, వారితో మాట్లాడుతున్నట్లుగా, ఆహారం తినిపిస్తున్నట్లుగా నటిస్తూ ఆనందపడుతుంటారు. మరణించిన వ్యక్తి శరీరాన్ని కుళ్ళిపోకుండా ఎంబామింగ్ చేస్తారు. ఎవరు తాకకుండా ఏళ్ల తరబడి శరీరాన్ని భద్రపరుస్తుంటారు. ఇక్కడ ప్రజల విశ్వాసం ప్రకారం ఎంత బాగా సంరక్షించబడిన శవం వారి కుటుంబీకుల్లో మంచి భవిష్యత్తు అందిస్తుందని, కాబట్టి మరణించిన వారిని ఉత్తమ స్థితిలో ఉండేలా ఆయా కుటుంబీకులు చాలా కష్టపడుతుంటారు. ఇక మృతదేహానికి స్నానం చేయించడం, వారితో మాట్లాడడం, వారితో ఫోటోలు తీసుకోవడం, ఆహార పానీయాలు మరియు సిగరెట్లు తాగించడం వంటి కొన్ని ఆచారాలు కూడా పాటిస్తారు. అనేక జంతువులను కూడా బలిస్తుంటారు ఈ వేడుకలకు. అయితే వేడుకలు ముగింపు తర్వాత చనిపోయిన వారి సమాధులను శుభ్రం చేసి అక్కడే పాతి పెడతారు. ఈ ఆచారాన్ని వారు ప్రతి సంవత్సరం పాటలు, నృత్యాలతో ఉత్సాహంగా నిర్వహిస్తారు. ఇదొక్కటే కాదు, గేదె నుంచి పందుల వరకు అనేక జంతువులను కూడా బలిస్తుంటారు. ఒక వ్యక్తి ఎంత ధనవంతుడైతే అంత ఎక్కువ జంతువులను వధిస్తారు. అయితే వందకు చేరే వరకు ఈ సంఖ్య పెరుగుతుంది. వధించిన తర్వాత ఆ జంతువుల మాంసాన్ని ఈ వేడుకలకు వచ్చే ప్రజలకు తినిపిస్తారు.